హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మారిన పాస్పోర్ట్ రూల్స్, ఇకపై సర్టిఫికెట్లు తప్పనిసరి అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇప్పుడు ఇప్పుడే తాజా సమాచారం అయితే అందింది. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bell button all notification activate చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళిపోదామండి డైరెక్ట్ టాపిక్లోకి. మనం పాస్పోర్టు నిబంధనలో కేంద్రం మార్పులు తీసుకొచ్చింది. 2023 అక్టోబర్ 1 లేదా తర్వాత పుట్టినవారు తప్పనిసరిగా బర్త్ సర్టిఫికేట్ను సమర్పించాలని ఉత్తర్వులు అయితే జారీ చేసింది. జనన మరణ ధృవీకరణ రిజిస్టర్ మున్సిపల్ కార్పొరేషన్ లేదా సంబంధిత అధికారి జారీ చేసిన పత్రం సమర్పించవచ్చని చెప్పిందనమాట. ఇందులో 2023 అక్టోబర్ 1కి ముందు జన్మించిన వారు డ్రైవింగ్ లైసెన్సు, టీసీ లేదా సంబంధిత అధికారి ద్వారా జారీ అయినటువంటి పత్రాన్ని సమర్పించాలని తెలిపింది కొత్త రూల్స్. ఇక 2023 అక్టోబర్ నుండి జన్మించిన వారి పాస్పోర్ట్ దరఖాస్తులకు జనన మరణ రిజిస్టర్ మున్సిపల్ కార్పొరేషన్ లేదా మరేదైనా అధికారి జారీ చేసిన జనన ధృవీకరణ పత్రాలు మాత్రమే జనన తేదీ రుజువుగా గుర్తించేందుకు ప్రభుత్వం 1980లో పాస్పోర్ట్ నిబంధనలను సవరించింది. 1967లో పాస్పోర్ట్ చట్టం సెక్షన్ 24లోని నిబంధనల ప్రకారం పాస్పోర్ట్ నియమాలను సవరించినట్లు ఫిబ్రవరి 24న విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి జారీ చేసిన అధికారి నోటిఫికేషన్లు అయితే పేర్కొందనమాట. అధికార గెజిట్లో ప్రచురించబడిన తేదీలో అమల్లోకి వచ్చే 2025 పాస్పోర్టు నియమాలు ప్రకారం అక్టోబర్ 1, 2023న లేదా ఆ తర్వాత జన్మించిన వ్యక్తులకు జనన మరణ రిజిస్ట్రేషన్ లేదా మున్సిపల్ కార్పొరేషన్ లేదా 1969 జనన మరణాల రిజిస్ట్రేషన్ చట్టం కింద అధికారం పొందిన ఏదైనా ఇతర అధికారి జారీ చేసిన జనన ధృవీకరణ పత్రాలు మాత్రమే తేదీకి రుజువుగా ఉపయోగపడతాయి అని చెప్పిందనమాట. అయితే సవరణ తర్వాత అక్టోబర్ 1, 2023కి ముందు జన్మించిన వారు పుట్టిన తేదీ రుజువుగా ఇతర పత్రాలు అయితే సమర్పించవచ్చు. వీటిలో గుర్తింపు పొందిన పాఠశాల లేదా గుర్తింపు పొందిన విద్యా బోర్డు జారీ చేసిన బదిలీ లేదా పాఠశాల వదిలివేత మెట్రికులేషన్ సర్టిఫికేట్, దరఖాస్తుదారుడు పుట్టిన తేదీతో ఆదాయ పన్ను శాఖ జారీ చేసిన శాశ్వత ఖాతా నంబర్ కార్డు, ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ రికార్డు లేదా పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల పే పెన్షన్ ఆర్డర్ యొక్క సారం యొక్క కాపీ, రాష్ట్ర రవాణా శాఖ జారీ చేసిన డ్రైవింగ్ లైసెన్స్, భారత ఎన్నికల కమిషన్ జారీ చేసిన ఎన్నికల ఫోటో గుర్తింపు కార్డు లేదా జీవిత బీమా కార్పొరేషన్ లేదా ప్రభుత్వ సంస్థలు జారీ చేసిన పాలసీ బాండ్లు అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే పాస్పోర్ట్ దరఖాస్తుదారులు జనన ధృవీకరణ పత్రాలు కలిగి ఉండకపోవడం సర్వసాధారణం కాబట్టి ఇక జనన రుజువుకు సంబంధించిన పాస్పోర్ట్ నిబంధనలు చాలా కాలం సవరించలేదు. ఈ విషయం తెలిసిన వ్యక్తులు తెలిపారనమాట. అయితే 1969 జనన మరణ నమోదు చట్టాన్ని అమలు చేయడానికి అధికారులు చర్యలు తీసుకోవడంతో జనన ధృవీకరణ పత్రాలు పుట్టిన తేదీకి ఏకైక రుజువుగా మార్చడానికి చర్యలు తీసుకున్నారని వారు తెలిపారనమాట.